నిజానికి ఆయుర్వేదం ఏ వయసు నుంచి వాడే అవకాశం ఉంటుందండి?
ఒక 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా వాడచ్చునండి. 3 సంవత్సరాల లోపు పిల్లలకి అంత అంటే నా అనుభవంలో అంత సాహసించి చేయడం కంట కూడా నేనైతే 3 సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ చేస్తానండి,
అవును. రైట్. That's really అవును.
వాడచ్చునండి. అనేక రకాలుగానండి, ఈ రకంగానే కాకుండా అంటే మేము ఏదో ఇచ్చేసాము తగ్గిపోయింది అని చెప్పి చెప్పుకోవడం గురించి అని కాదండి.
అవును సార్.
ఒక 30 సంవత్సరాల నుంచి వైద్య రంగంలో నేను ఉన్న దాని మీద
సార్.
అనేక మంది మోకాళ్ళు, మోచేతులు, నడుము, కీళ్ళ నొప్పులు తగ్గిన వాళ్ళు, సంతానం కలిగిన వాళ్ళు, అనేక రకాలుగా మధుమేహ వ్యాధి కంట్రోల్లో ఉంచుకుంటూ ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి అమ్మ, ఉన్నారు.
అవును సార్.
ఔషధమే కాకుండా కొన్ని ఆహార నియమాలు చెప్పి వ్యాధులు తగ్గించినవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయండి.
బరువు తగ్గడానికి ఆయుర్వేదంలో ఏమన్నా చిట్కాలు కానీ మెడిసిన్ కానీ ఉన్నాయని నేను చాలామంది అడుగుతూ ఉండేవాళ్ళు. సో ఆ విషయం నాకు నిజంగా తెలియదు, అందుకని మిమ్మల్ని అడుగుదామని చెప్పని అడుగుతున్నాను. సో బరువు తగ్గడానికి నిజంగా ఆయుర్వేదంలో మెడిసిన్ ఉందంటారా సార్?
మొదటి విషయం శారీరక శ్రమ ఉండాలండి.
రైట్.
ఇందాక చెప్పినట్లుగానే అండి, ప్రతి దానికి కూడా శారీరక శ్రమ, ఆహార నియమములు. ప్రస్తుతం బరువు పెరగడానికి ఎవరైనా సరే బరువు పెరిగిపోవడం అనే దానికి కారణం బయట తిళ్ళు ఎక్కువగా తినేయడం, ఫ్యాట్ కంటెంట్ ఫుడ్ ఎక్కువగా తినడం, ఇటువంటి పదార్థాలు అవి ఎక్కువగా వాడుతున్నారు. వాటి వల్లే పెరుగుతారు, శారీరక శ్రమ లేకపోవడం వల్ల పెరుగుతారు. అవి రెండు పాటించినప్పుడు అప్పుడు ఔషధం వాడితే ఉపయోగం ఉంటుంది. కానీ అండి, ఔషధం ఒకటి వాడేసి బరువు తగ్గిపోవడం అనేది మటుకు మాత్రం జరగదండి.
అవును.
శరీరం లోపల కొవ్వు అది పెరగడం వల్ల, వాత శరీరం వల్ల బరువు పెరుగుతూ ఉంటారు, శరీరం పెరిగిపోతూ ఉంటుంది. అవి తగ్గాలి అన్నప్పుడు ఔషధాలు వాడుకోవడం అంతే.
నరాల బలహీనత, కండర పుష్టి, కండపుష్టి, తర్వాత ఇంకటి ఎముక పుష్టి, వీటికి ఆయుర్వేదంలో చాలా చక్కటి మందులు ఉన్నాయని చెప్పని నేను కూడా వాడాను అనుకోండి, నా ఓన్ ఎక్స్పీరియన్స్ అది.
అవునండి.
సో వాటి గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సిద్ధ మకరధ్వజము అని ఒక ఔషధం ఉంటుందండి. ఇది స్వర్ణభస్మము కలిపి తయారు చేస్తారు. చాలా గొప్ప ఔషధం అండి అది. బాలురు కానీ స్త్రీలు కానీ, ఇందాక మీరేంటంటే ఎన్ని సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి వాడచ్చునండి ఆయుర్వేద ఔషధం అన్నారు కదా, ఇది బాలురు కానీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా సరే కూడా అందరూ దీన్ని రోజు ఇది ఔషధం కింద భస్మం కింద ఉంటుంది, మాత్రల కింద ఉంటుంది. ఆ భస్మాన్ని తేనెతో కలిపి కానీ పాలతో కానీ కలిపి తీసుకోవచ్చును. లేదా మాత్రలు కూడా ఉదయము సాయంత్రము వేసుకోవడం వల్ల రక్తశుద్ధి, రక్తవృద్ధి, రక్త ప్రసరణ బాగా చేస్తూ ఎముకలు, నరాలు, కండరాలకి బలంగా ఉంచుతూ బ్రెయిన్ పవర్, జ్ఞాపక శక్తి కోల్పోకుండా చేస్తూ మనిషికి ఏ రకమైన అనారోగ్యము కలిగినా కానీ దానికి వ్యాధిని పెంచేయకుండా బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి చాలా బాగా పనిచేస్తుందండి ఇది సిద్ధ మకర ధ్వజం మాత్రం.
ఓకే.
ఏ వయసు వారైనా ఎంతకాలమైనా వేసుకోవచ్చునండి.
చాలామందికి
చాలామంది కాలేజ్ అమ్మాయిలు వాళ్ళు కూడా ఇది శరీరకాంతి రావడానికి ఫేస్లో గ్లో ఉంటుందని వాడుతూ ఉంటారు.
ఓహో.
గర్భిణీ స్త్రీలు చాలామంది ఈ ఔషధం వాళ్ళు తీసుకోవడం వల్ల పుట్టి సంతానం తేజస్సుగాను తెలివితేటలుగాను పుడతారని చెప్పని వాడుతూ ఉంటారు. అలా జరిగినవి కూడా చాలా ఉన్నాయండి.
రైట్. అంటే మీరు మెడిసిన్కి తగ్గట్టుగా ఫుడ్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలని మీరు చెప్తూ ఉంటారు జనరల్గా. అండ్ అందులో మీరు ఎక్కువ ఉండేదంటే మినుము ఎక్కువ ఉండేలాగా చెప్తూ ఉంటారు.
అవునండి.
అంటే ఎందుకు అంటే ఆ మినుము ఎక్కువ తీసుకోమని ఎందుకు అంటారు ఈ మెడిసిన్తో పాటు అని ఎందుకంటే అంటే ఏం చెప్తారు సార్?
పూర్వీకులు కూడా వైద్యము ఇది కాకుండా కూడా ప్రతి వాళ్ళు కూడా మినప కుడుములు తినడం, ఇడ్లీలు తినడం, మినపసున్ను తినడం ఇవన్నీ చేస్తూ ఉండేవారు. ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే ఒళ్ళు గట్టి చేస్తుందండి, శరీర పటుత్వాన్ని ఎక్కువ కాలం ఉంచుతుంది, గమ్ముని చేస్తుంది అది. అందుకని మినుముకి చాలా ప్రాధాన్యత ఉందండి. మినుము తీసుకుంటూ ఉండడం వల్ల ఇడ్లీ కానీ, మినపసున్ని కానీ, వడ కానీ, మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ కంటెంట్ లేకుండా మినుములు తీసుకోవడం వల్ల ఎక్కువగా శరీర దారుఢ్యానికి, నరాల పటుత్వానికి బాగా పనిచేస్తూ ఉంటుంది.